పెన్షన్లు మంజూరయ్యేనా? నేటికి తెరుచుకొని పెన్షన్ల వెబ్సైట్.
మా తమ్ముడు ఫోన్ నెంబర్ అమ్మా.
సచివాలయాలకు చేరిన కొత్త పెన్షన్ల దరఖాస్తులు. యాభై ఏళ్లకు పెన్షన్ ఇస్తారన్న హామీ గాలికి వదిలేసిన ప్రభుత్వం. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొలువు తీరిన ఏడు నెలలు పూర్తవుతుంది. అయితే ఇంతవరకు కూడా కొత్త పెన్షన్ల పంపిణీపై కార్యాచరణ రూపొందించలేదు. దీంతో నగర వ్యాప్తంగా అంటే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, దివ్యాంగులు నెలల తరబడి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో మీరు చూడొచ్చు, కొత్త పెన్షన్ల కోసం చూస్తున్న తరుణంలో ఇంకా రెండు వందల పైగా తెరుచుకొని రెండు వందల రోజులైనా కూడా తెరుచుకొని వెబ్సైట్ రెండు వందల రోజులు మొత్తంగా రెండు వందల రోజులు అయితే అయింది. అయినా సరే ఇప్పటికీ కూడా కొత్త పెన్షన్లకు సంబంధించి వెబ్సైట్ అయితే తెరుచుకోలేదన్నమాట. మరి ప్రభుత్వం అసలు కొత్త పెన్షన్లు ఇస్తుందా ఇవ్వదా అని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే అడుగుతూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. దీనికి సంబంధించి ముందు పాత పెన్షన్లు అన్నీ కూడా సర్వే చేసిన తర్వాతే కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ కొత్త పెన్షన్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.